శుభమస్తు. శ్రీరామ జయం. శబ్దం అన్నప్పుడు పరమాత్మ ధ్వని మనకు తెలియజేసేది అని అర్థం. పరమాత్ముడి రూపానికి మొట్టమొదటి వాహనం ఏదైనా ఉన్నదా, ఆ వాహనం గాలి. తదుపరి వాహనం స్వామి నామం. ఒకానొక చిత్రంలో, ఒకానొక సినిమా సంబంధంగా ఉండే ఒకానొక చిత్రంలో ఉండే సినీ గీతాన్ని మనం స్మరణపూర్వకంగా విన్నప్పుడు ఆ చిత్రం మల్లీశ్వరి. ఎంత హాయి ఈ రేయి నిండెనో అన్న ఆ పాటలో మనం కృష్ణ పరమాత్ముడి ఉనికిని గుర్తించవచ్చు. మహానుభావుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి వారు ఈ గీతాన్ని రచించే సమయంలో దవ్వుల వేణువు సవ్వడి వినినా అలను కొలనులో గాలి కారణంగా గలగలగా ఆ తరగలగా అలలు ఏర్పడి ఆ అలల సవ్వడి వినినా నీవు వచ్చేవని నీ పిలుపే అని కన్నుల నీరిడి కలయదూచి తిని. ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో అని జ్ఞాపకం చేస్తారు. ప్రత్యక్షంగా మనకు కనిపించేటటువంటి కథానాయకుడు కథానాయిక ఇరువురిని పక్కన పెట్టేస్తే నిజంగా అక్కడ ఉన్నది ఎవరు అంటే కృష్ణుడు. కృష్ణ సన్నిధానం కోరేటటువంటి భక్త హృదయం మనమే, మనదే ఆ భక్త హృదయం. ఎక్కడో ఏదో ఒక చిన్న సవ్వడి, ఆకుల గలగల, అలల కదలిక, వేణువు సవ్వడి. ఎక్కడ ఎప్పుడు ఏ ప్రాంతంలో ఏ పిల్లవాడు వేణువును ధ్వని చేసే శబ్దం చేసే ప్రయత్నం చేసినా ఆ శబ్దంలో మనకు వినిపించే నామం మన పేరే. ఏ ప్రాణము లేని వెదురు, కొన్ని కన్నముల చేత ఆ వెదురుకు మనం కాస్త బాధ కలిగించినా కూడా ఆ బాధను ఓర్చుకున్న ఆ వేణువు అయి మురళి. ఆ మురళి అలా సవ్వడి వదలగానే అయి మురళి ముకుందస్మేర వక్త్రారవింద శ్వసన మధుర సంజ్ఞాద్యాచే జయదేవుడు గారు అంటారు గీత గోవింద మహాకావ్యంలో. ఇది జయదేవుడి వాక్యం. మురళి పిల్లని గ్రోవిని సంబోధన చేస్తూ, పిల్లని గ్రోవి, నీవు కృష్ణ పరమాత్ముడి చెవికి దగ్గరగా ఉన్నావు అంటే ఆ స్వామి అందులో ఏదో ఒక గాలి, అలా ఉండే గాలిని పట్టి అందులో పోస్తే, సవ్వడి చేస్తే బయటికి ప్రాణంగా వస్తున్నావు కదా, ఆ ప్రాణం నా ప్రాణమే. నేను పిలిచే ఆ నా పిలుపు స్వామి పేరు కాగా ఆ స్వామి పిలిచే నా పేరు కూడా స్వామి నామమే. అభేదం, జీవుడికి భక్తుడికి అభేదం, ఇది అద్వైతం. జీవుడు వేరే భక్తుడు వేరే, మధ్యలో ప్రకృతి ఉన్నది. ప్రకృతితో మనం పరమాత్ముడిని అనుసంధానం చేసుకుని దర్శనం చేసుకోగలగాలి. ఇది విశిష్టాద్వైతం అనుకుంటే జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి ఈ త్రికోణాకారంలో ఉండే ఈ ప్రపంచంలో తిరుప్పావై పాశురాలు ప్రకృతి ద్వారా పరంధాముడిని జీవుడు ఎలా చేరుకోవాలో తెలియజేసేటటువంటి విధానంలో ఈనాటి ఈ పాశురం మనకు చెప్పే అంశం ఒక్కటే, గాలి సవ్వడి. గాలి సవ్వడి, గాలిలో కూడా సవ్వడి ఉంటుందా? శబ్దం ఉంటుందా? ఉంటుంది. ఆ శబ్దమే శ్రీమన్నారాయణ నామం. ఓమిత్యేకాక్షరం నమ ఇతి దివ్య అక్షరే నారాయణాయేతి పంచ అక్షరాని. ఆలయానికి వెళదాం, రేపు సిద్ధం, మీరు వచ్చేసరికి నేను సిద్ధంగా ఉంటాను అన్న ఒకానొక గోపిక చమత్కారి. సిద్ధంగా లేదు సరికదా, ఆలస్యంగా తాను లేచి సిద్ధమవుతున్నాను అన్న విషయాన్ని దాటేయడం కోసం నేను ఎప్పుడో సిద్ధపడిపోయాను, మీరే ఆలస్యంగా వచ్చారు. ఏమిటి అందరు వచ్చారా? ఏదో ఇంకొక అమ్మాయి రాలేదే, కనిపించిందా, వచ్చిందా, ఆ వెనకాతలే ఉన్నావా, సరే, ఇలా హడావిడి పడుతూ తాను ఆలస్యంగా లేచాను అన్న విషయాన్ని దాచిపెట్టుకుంటున్నది. వాగ్దానం మరిచిన వాళ్ళు లోకంలో ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. వాగ్దానం చేయకూడదు, చేసిన వాగ్దానాన్ని మరవకూడదు. గాలి సవ్వడిలో కూడా దవ్వుల వేణువు వినిపించినటువంటి అనుభూతిని పొందడమే భగవద్ అనుభవం, అదే కృష్ణానుభవం. ఎక్కడ ఎవరు ఏ విధమైన ధ్వని చేసినా ఆ ధ్వనిలో మనం భగవంతుడిని తలుచుకోవడమే, తెలుసుకోవడమే ఆశ్రయ దశ. అంతకుమించి మరింకేమీ లేదు. నిత్యము చేసే పనిలో అపరోక్షానుభూతిలో శైవం చెప్పేటటువంటి క్రమంలో శంకర భగవత్పాదుల వారిని కూడా మనం స్మరించుకుంటే అపరోక్షానుభూతిలో చుట్టూ ఉండేవారిలో కూడా మనం శివాన్నే చూడాలి. ధ్వనిలో కూడా ఇది విశేషం, రుచిలో కూడా ఇది మరి ఒక విశేషం, దృశ్యంలో కూడా ఇది ఇంకా గొప్ప విషయం. దృశ్యము ద్రష్ట అనేటటువంటి ధర్మాన్ని మనం పరిశీలన చేసే సందర్భం మరి ఒక చావున ఉండవచ్చుగాక, తాత్కాలికంగా ఇప్పటి ఈ పాశురంలో మట్టుకు ధ్వని ప్రపంచాన్నే గమనించే ప్రయత్నం చేద్దాం. ధ్వని, శబ్దం. శబ్దం అంటే నారాయణ శబ్దమే శబ్దం. ఓం నమో నారాయణాయ. రామనామం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శబ్దం, నిశ్శబ్దంగా శబ్దాన్ని వినే ప్రయత్నం చేద్దాం. నిశ్శబ్దంలో కూడా శబ్దం ఉంటుంది కదా, తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.